మనం ఎక్కడి మట్టిని? దేవుడు నేల మట్టిని తీసి పిసికి పిండముగా చేసి నాసికి రంధ్రంలో జీవవాయువు ఊదినప్పుడు నరుడు జీవాత్మాయను. అలలుయా. ఆది కాండంలో ఉంది కదా. దేవునామానికి స్తోత్రం. మనము ఎ- ఎక్కడ మట్టిమి? దేవుడు పునాది వేసినప్పుడు ఎక్కడ మట్టిమి మనం? సముద్రములకు ఎలలు వేస్తున్నాడు. సముద్రమును ఆ పొంగులను ఆపుటకు ఆయన, ఆ తారంగములను ఆపుటకు ఆయనే కదా అడ్డుకట్టి వేసేవాడు. దేవుని నామానికి స్తోత్రం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవుడు ఈ మంచి అవకాశాన్ని మనం ఇచ్చా మనకిచ్చాడు. వినియోగించుకుందాం, వినియోగించుకోండి. సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి కనుగొను. సత్యమేంటి, అసత్యమేంటి, మంచి ఏంటి, చెడేంటి, దైవికం అనేది ఎక్కడ ఉంది అనేది ఆలోచించు. దేవుడు మనకి ఇస్తుంది. దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన సర్వాధికారి, ఆయన నిన్నా నేడు ఈ ఆకారితకున్న దేవుడు. దేవునామానికి స్తోత్రం. అవును, మనకు వివేకము దేవుని యొద్ద నుంచే వస్తుంది మనల్ని. అలలుయా. మనకి అలలుయా. దేవునామానికి స్తోత్రం. మనకు వివేకము దేవుని యొద్ద నుంచి వస్తుంది. మనము దేవునికి ఏ ప్రశ్న ఇవ్వలేము. ఆయన ఎవరంటే సర్వజ్ఞాని. అలలుయా. నీకు ఇచ్చిన బిల్డింగే కానీ, నీకు ఇచ్చిన వయసే కానీ, నీకు ఇచ్చిన సమయమే కానీ, ఆ దేవుని బట్టి ఆ- ఈ జీవితమే కానీ దేవుని బట్టి మనకు అనుగ్రహించబడుతుంది అని దేవునికి కృతజ్ఞత కలిగి జీవించాలి. హల్లెలూయా. అంతకు మించి మరొకటి గర్వము పడకూడదు. Praise lord. దేవునామానికి స్తోత్రం.